Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము డెబ్బై నాలుగవ కీర్తన ఇరవై ఒకటవ వచనము. నలిగిన వానిని అవమానముతో వెనుకకు మళ్ళింపకుము, శ్రమనొందు వారును దరిద్రులను నీ నామము సన్నుతించుదురుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నలిగినటువంటి ఆత్మ, నలిగినటువంటి జీవితము భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అటువంటి నలిగిన వారు దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన అవమానముతో వెనుకకు మళ్ళించేటువంటి దేవుడు కారు. నీవు నలిగిన పరిస్థితులలో బంధువుల దగ్గరికి, స్నేహితుల దగ్గరికి, నీవు ఆలోచించేటువంటి వారి దగ్గరకు వెళితే నీకు అవమానమే ఎదురవుతుంది. అవమానముతోనే నువ్వు తిరిగి రావాల్సి వస్తుంది. కానీ సర్వోన్నతమైన శక్తివంతుడైన యేసుక్రీస్తు వారి దగ్గరకు నలిగిన నీ జీవితమును, నీ మనస్సును నీవు కాని తీసుకుని వచ్చినట్లయితే ఆయన నిన్ను అవమానముతో వెనుకకు మళ్ళనివ్వరు. నిన్ను ఆయన అభివృద్ధిపరిచి, ఆశీర్వదించి, బాగు చేసి నిన్ను నిలువబెట్టి తిరిగి పంపేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, సైతాను శోధనలు పట్టుకున్నటువంటి సేన అనేటువంటి భయంకరమైన రెండు వేల దెయ్యాల కంటే ఎక్కువగా పట్టుకున్నటువంటి ఒక వ్యక్తి నలిగిన జీవితములో, శ్మశానములో, సంకెళ్లల్లో ఉన్నప్పుడు ప్రభువు వారు స్వయముగా వచ్చి ఆ నలిగిన జీవితమును బాగుచేసి అవమానముతో కాదు ఆశీర్వాదముతో తిరిగి తన ఇంటికి పంపినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్ని కూడా ఆయన ఆశీర్వదించేటువంటి నమ్మదగిన దేవుడు. శ్రమలో నీవు ఉన్నావా? ప్రభు నామాన్ని సన్నుతించు. దరిద్రములో నీవు ఉన్నావా? యేసయ్య నామమును నీవు సన్నుతించు. ఆ నామములో శక్తి ఉంది, ఆ నామములో విడుదలుంది, ఆ నామములో నీకు ఆశీర్వాదం ఉంది, ఆ నామములో నీకు రక్షణ ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు నామాన్ని సన్నుతించండి. ఈ లోకంలో ఎవరి పేరు జపించినా కూడా వ్యర్థమే. యేసయ్య పేరును నీవు జపించి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. ఆయన యొద్దకు రా, నీ శ్రమను తొలగిస్తారు ఆయన, నీ దరిద్రాన్ని పోగొడతారు ఆయన. ఆశీర్వదించబడినటువంటి వారులారా రండి అని మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పటి వరకు ఒకవేళ మీరు దరిద్రంలోనే అలాగే ఉంటే, శ్రమలోనే అలానే ఉంటే, నలిగిన జీవితంలో అలాగే ఉంటే, ప్రభువారు యేసయ్య మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నారు, గొప్ప చేస్తానంటున్నారు, మీ అవమానాన్ని కొట్టివేస్తానంటున్నారు. ఇక ఆలస్యము చేయకుండా ఆయన యొద్దకు రండి, ఆయన వాక్యమును వినండి, ఆయన యొక్క మార్గంలో నడవండి, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండండి. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు తప్పక మిమ్మల్ని అవమానంలోంచి లేవనెత్తుతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన మీ కొరకు చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి జీవితాలు, అయా కుటుంబాలు ఏ విధముగా నలిగిపోయి ఉన్నాయో ప్రభువా, అయా మీరే సహాయము చేయండి నాయన. ప్రభువా, ఏ అవమానాలతో నాయన వారు కొట్టబడి ఉన్నారు, మీరే సహాయము చేసి అయా వెనుకకు మళ్లించకుండా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా ఇదిగో ఈ వాగ్దానము నాయన, అయ్యా తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించి చూస్తున్నటువంటి వించున్న ప్రతి బిడ్డను అవమానముతో నాయన తన వెనుకకు మళ్లించక ఆశీర్వాదములతో దీవించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలు ఏ శ్రమలో ఉన్నారో, ఏ దరిద్రములు కొట్టబడుతూ ఉన్నారో మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలను ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord. God bless you all.